ఈ ఏడాది చివరి వారంలో అందరి దృష్టిని ఆకర్షించిన సినిమాల్లో చాంపియన్ కూడా ఒకటి. రోషన్ హీరోగా నటించిన ఈ సినిమాని ప్రదీప్ అద్వైతం తెరకెక్కించాడు. మహానటి, సీతారామం లాంటి విజయాల తరువాత స్వప్న దత్ నిర్మించారు. మరి ఈ పీరియాడిక్ యాక్షన్ డ్రామా థియేటర్లో ఆడియన్స్ కు ఎలాంటి అనుభూతి అందించింది, రోషన్ కు విజయాన్ని అందించిందా లేదా అన్నది ఈ రివ్యూలో చూద్దాం. నిజాం నిరంకుశ పాలనలో రజాకార్ల అకృత్యాలకు ఎదురొడ్డి నిలిచి వీరోచితంగా పోరాడిన ఘనత, చరిత్ర బైరాన్పల్లి సొంతం. అప్పట్లో ఆ ఊరి వాసులు సాగించిన స్ఫూర్తిదాయక పోరాటాన్ని, ప్రాణత్యాగాలను ఈ చాంపియన్తో ఉద్వేగభరితంగా మనసులకు హత్తుకునేలా తెరపై చూపించాడు దర్శకుడు ప్రదీప్ అద్వైతం. నిజానికి ఇది తెలిసిన కథ అయినప్పటికీ దాన్ని ఓ ఆటగాడి కోణం నుంచి నడిపించిన విధానం, అందులో ఓ స్వచ్ఛమైన ప్రేమ కథను అల్లుకున్న తీరు, ఆఖరికి వీళ్ల ప్రయాణాన్ని ఎంతో సహజంగా పోరుబాట వైపు నడిపించిన విధానం సినిమాకి కొత్తదనాన్ని అద్దాయి. ఇది విప్లవం, పోరాటం నేపథ్యాలతో ముడిపడిన ఆద్యంతం మంచి భావోద్వేగాలతో నిండిన డ్రామాల ముందుకు సాగడానికి దర్శకుడు ఎంచుకున్న ఈ పంతానే ప్రధాన కారణం. సర్దార్ వల్లభాయ్ పటేల్ హైదరాబాద్ సంస్థానాన్ని దేశంలో విలీనం చేసేందుకు చేసే ప్రయత్నాలతో సినిమా ఆసక్తికరంగా మొదలవుతుంది. ఆ వెంటనే నిజాం నిరంకుశ పాలనను, రజాకార్ల దౌర్జన్యాల్ని కళ్లకు కట్టారు. హీరో బైరాన్పల్లికి వచ్చాక కథ అక్కడక్కడే తిరుగుతున్న అనుభూతి కలిగిన ఆ ఊళ్ళోని పాత్రలు, ముఖ్యంగా తాళ్లపూడి చంద్రకళగా హీరోయిన్ చేసే అల్లరి అన్నీ ఆకట్టుకుంటాయి. ఎప్పుడైతే బైరాన్పల్లిపై రజాకార్ల దాడి జరుగుతుందో సరిగ్గా అప్పుడే హీరో పాత్రలోని హీరోయిజం బయటకు వస్తుంది. తను ఆ ఊరి పోరాటంలో భాగమవడం, మరోవైపు రజాకార్లకు తను శత్రువుగా మారడం, ఈ క్రమంలో వచ్చే విరామ సన్నివేశాలతో సెకండ్ హాఫ్ పై అంచనాలు రెట్టింపవుతాయి. అవకాశం ఉన్న సెకండ్ హాఫ్ ని చకచకా పరుగులు పెట్టించేయాలని దర్శకుడు ప్రయత్నించలేదు. బలమైన డ్రామా పండించడానికి కొన్ని ఎపిసోడ్లను సిద్ధం చేసుకున్నాడు. అవి స్టార్టింగ్ లో కథను సాగదీస్తున్నట్టు అనిపించిన రజాకార్లతో అసలు పోరాటం మొదలైనప్పుడు కీలకంగా నిలిచాయి. యుద్ధమే వద్దనుకుని ఊరు వదిలేసి వెళ్లిపోతున్న హీరోకి సరైన సమయంలో అతడి నేపథ్యాన్ని గుర్తు చేసి పోరులోకి దింపిన ఎపిసోడ్ ఆకర్షణగా నిలుస్తుంది. అక్కడ హీరో తండ్రి నేపథ్యాన్ని సుభాష్ చంద్రబోస్తో ముడిపెట్టిన తీరు ఆడియన్స్ కు మంచి కిక్ ఇస్తుంది. ఇక దాదాపు 20 నిమిషాలకు పైగా సాగే పతాక పోరు, అందులో రజాకార్లపై బైరాన్పల్లి వాసులు చేసే వీరోచిత పోరాటం ఆద్యంతం ఉద్విగ్నభరితం, రోమాంచితమే. క్లైమాక్స్ లో కాస్త సినిమాటిక్ లిబర్టీ తీసుకున్న సినిమాని ముగించిన తీరు హృదయాన్ని బరువెక్కిస్తుంది. మైకేల్ సి విలియమ్స్ పాత్రలో రోషన్ సహజంగా ఒదిగిపోయాడు. లుక్స్ పరంగా, నటన పరంగా చాలా కొత్తగా కనిపించాడు.
తెలంగాణ యాసను చాలా చక్కగా పట్టుకున్నాడు. యాక్షన్ ఘట్టాల కోసం తను పడిన కష్టం, అలాగే డ్యాన్సుల్లో తను చూపించిన ఈజ్ తెరపై కనిపిస్తుంది. తాళ్లపూడి చంద్రకళగా అనస్వర నటనా ప్రాధాన్యమున్న పాత్రలో మెరిసింది. రోషన్తో ఆమె కెమిస్ట్రీ బాగుంది. రాజిరెడ్డి పాత్రకు నందమూరి కళ్యాణ్ చక్రవర్తి పాత్ర నిండుదనాన్ని అద్దింది. సుందరయ్యగా మురళీ శర్మ ఆకట్టుకుంటారు. రచ్చరవి, మురళీధర్ గౌడ్, బలగం సంజయ్, అర్చన ఇలా తెరపై కనిపించిన పాత్ర ఆడియన్స్ మదిలో గుర్తుండిపోయేలా ఉంటుంది. ఒక్క సినిమాలో ఇన్ని పాత్రల్ని గుర్తుండిపోయేలా మలచడం మామూలు విషయం కాదు. తెలిసిన కథను దర్శకుడు ప్రదీప్ అద్భుతమైన డ్రామాతో అందరికీ హత్తుకునేలా చూపించగలిగాడు. టెక్నికల్ గా ఇది చాలా బలమైన సినిమా. మిక్కీ జే మేయర్ సంగీతం, నేపథ్య సంగీతం, తోటతరణి ఆర్ట్ వర్క్, మది విజువల్స్ ప్రతిదీ దర్శకుడు ఊహకు అద్భుతంగా ప్రాణం పోసాయి. కథను నమ్మి ఇంతటి బడ్జెట్ తో ఇంత మంచి క్వాలిటీతో సినిమాని నిర్మించేందుకు ముందుకొచ్చిన నిర్మాతల అభిరుచిని అభినందించాల్సిందే. చివరగా ఈ సినిమా గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే చాంపియన్ మనసులను దోచుకునే ఆటగాడే. ఫ్రెండ్స్, ఈ రివ్యూ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Stay tune to Kakamma Kaburlu.